Nellore జిల్లా వరికుంటపాడు మండలం కడియంపాడు, రామదేవులపాడు గ్రామాల్లో ఉదయగిరి వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఆదివారం ప్రజా సంకల్ప యాత్రలో భాగంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రాంతాలకు, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి మంచి చేస్తున్నారని పేర్కొన్నారు. నేనెప్పుడూ మీకు అందుబాటులో ఉంటానని, ఏ అవసరం వచ్చినా నేను చేసి పెడతానని అన్నారు. ఒక ఆయన అమెరికా నుంచి వచ్చారని, మరొక ఆయన మరెక్కడి నుంచో వచ్చారని, ఎన్నికల తర్వాత వారు కనిపించారని తెలిపారు. nellore పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని, ఉదయగిరి అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి మాత్రం కులము, మతము, పార్టీలు ఏవి చూడకుండా ప్రతి ఒక్కరికి ఇవ్వటం జరిగింది. ఈ విధంగా ఇచ్చి ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్నాడు ఆయన. రేపు జరగబోయే ఎలక్షన్లో ఏమైనా సరే ముందు రోజు వచ్చి మనకు చాలా ఆశలు చూపిస్తారు, చాలా చెప్తారు. వాటికి ఏమాత్రం లొంగినాము అంటే మాత్రం చాలా నష్టపోతాం. మీరే గమనించండి. ఖచ్చితంగా మనకు పోటీ, నేను ఎమ్మెల్యేగా చేస్తున్నాను, విజయసాయి రెడ్డి ఎంపీగా. మనకు పోటీ చేసే వ్యక్తులు ఇద్దరు కూడా, ఒక ఆయన అమెరికా నుంచి వచ్చాడు, ఒక ఆయన ఎక్కడో ఫ్రాన్స్లో ఎక్కడో చేస్తాడు, సౌత్ ఆఫ్రికాలోనో ఎక్కడో వర్క్స్. ఆయన ఎలక్షన్ అయిపోయిన తెల్లవారి మీకు చూడాలనుకున్నా కూడా కనిపించడు. అటువంటి వ్యక్తులు ఇద్దరు. నేను మాది బ్రాహ్మణపల్లి తెలుసు కదా మీకు. బ్రాహ్మణపల్లిలో ఇక్కడికి కనీసం 30-35 కిలోమీటర్ల దూరంలో ఉంటాను. ఎప్పుడు కూడా మా ఏ ఏ టైంలో అయినా రావచ్చు నా దగ్గరికి. మీరు ఎవరైనా ఏ పనులతో వచ్చినా కూడా నేను చేసి పంపించేదానికి నేను రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు ప్రతి ఒక్కటే ఆలోచించండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడే వ్యక్తినే మీరు ఎన్నుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఏమిటి, నేను చేసి మీకు ఏదన్నా మంచి పనులు చేసుంటే నన్ను ఆదరించండి, నాకు ఓటేయండి, లేకపోతే మాత్రం మీకు నచ్చిన వాళ్ళకే వేసుకోండి అనే పద్ధతిలో చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి.